అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది అన్నది చెక్ చేద్దాం. ఓకే, సో ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీరు ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు, ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, అండ్ మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, అండ్ ఇంకా ఎలాంటి పీపుల్ ఎంటర్ అవ్వబోతున్నారు, ఏదైతే మెసేజెస్ వస్తుందో, మీ మేజర్ ఫోకస్ దేని మీద ఉండాలి, ఇంకా ఆబ్స్టికల్స్ ఏదైనా ఉంటే ఏంటి అన్నది ఈ రీడింగ్లో చూద్దాం. Okay, so let's get started. And ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో ఈ మెసేజ్ వచ్చేసి వాళ్ళ కోసం. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఇప్పుడు ఈ రీడింగ్ని చూసినా లేకపోతే ఒక టూ టు త్రీ మంత్స్ తర్వాత చూసినా ఈ ఈ రీడింగ్లో మెసేజెస్ మీకోసం అండ్ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అవుతుంది అండ్ మీరు అప్పుడు ఆ రీడింగ్ని ఫైండ్ అవుట్ చేయాలి ఆ టైంలో అన్నందుకే ఈ రీడింగ్ వచ్చిందని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో ఎనీవే స్టార్ట్ చేసేద్దాము. అండ్ ఇదొకటే కాదు, నేను ఈసారి జొడియాక్ వైజ్గా కూడా అంటే రాసుల వైజ్గా కూడా మీ ఇయర్ ఎలా ఉంటుందని చెప్పేసి రీడింగ్ చేద్దాం అనుకున్నాను. సో రేపటి నుంచి next three to four days వరకు జొడియాక్కి సంబంధించి మేషరాశి నుంచి మీనరాశి వరకు అన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను మీకు twenty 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 six ఎలా ఉండబోతుందని చెప్పేసి. ఓకే, అండ్ స్పెసిఫిక్గా నాకు జో నా జొడియాక్ తెలీదు, ఏది చూడాలో అని చెప్పి అనుకున్న వాళ్ళ కోసం ఇది వచ్చేసి చాలా మెయిన్ అనమాట, అందరి కోసం. బట్ అలాంటి లైక్ జోడియాక్ తెలియని వాళ్ళ కోసం, రాశి తెలియని వాళ్ళ కోసం ఈ రీడింగ్ ఇంపార్టెంట్. ఎందుకంటే అందరికీ మెసేజెస్ రావాలి, ఓన్లీ జోడియాక్ తెలిసిన వాళ్ళు అలా ఉండకూడదు అన్న ఉద్దేశంతో కూడా నేను ఈ కలెక్టివ్ రీడింగ్ చేస్తున్నాను. ఓకే, సో మరి చూద్దాము ట్వంటీ ట్వంటీ సిక్స్ మీకు ఎలా ఉండబోతుంది, మీరు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి, మీకు పర్సనల్లీ తెలుసుకోవాలనుంది మీ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. And first of all reading start చేసే ముందు కొంచెం ట్వంటీ ట్వంటీ సిక్స్ గురించి చెప్తాను. చాలా చాలా బ్యూటిఫుల్ ఇయర్ అని చెప్పొచ్చు. చాలా టైం తర్వాత మనము ఒక పాజిటివ్ పీరియడ్లోకి ఎంటర్ అవుతున్నాం. అండ్ స్పెషల్లీ కోవిడ్ టైం తర్వాత నుంచి మనకు మనకు హైలీ ట్రాన్స్ఫర్మేటివ్ చేంజెస్ కలెక్టివ్లా కలెక్టివ్గా అంటే వరల్డ్ వైడ్గా అవేకనింగ్ కైండ్ ఆఫ్ థింగ్ జరిగింది అని చెప్పొచ్చు. ఓకే, ఎందుకంటే సీరియస్ సిచ్యువేషన్స్ వరల్డ్ వైడ్గా లైక్ డిస్టర్బ్ చేసేవి ఏదైనా నడుస్తుంది, లైక్ వార్స్, ఇది kind of bio war right, అలాంటిది ఏదైనా జరిగింది అని అంటే డెఫినెట్లీ అది కలెక్టివ్ అవేకనింగ్ కోసం అనమాట. సో అలా జరుగుతుంది. సో కాబట్టి మనం twenty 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 nineteen right Covid జరిగింది ట్వంటీ ఎయిటీన్ టు ఆ టైం మధ్యలో. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు యాక్చువల్లీ రిలాక్సింగ్ పీరియడ్ కాదు అని చెప్పొచ్చు కలెక్టివ్గా వరల్డ్ వైడ్గా. సో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉండడము, పెయిన్ సిచ్యువేషన్స్ని అర్థం చేసుకోవడము, కొత్త కొత్త థింగ్స్ నేర్చుకోవడం, ఇలా బయటకు వచ్చేస్తూ ఉండడము, కలెక్టివ్గా అవేకనింగ్ అవుతూ ఉండడం అనమాట. సో ఇదంతా జరిగింది. అయితే ఇప్పుడు వరకు ఈ ఇయర్ వరకు మనకు అందులోనూ ఇది వచ్చేసి మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసి ఇయర్ ఆఫ్ స్నేక్ ఉండింది. నేను నిన్నటి నిన్నటి రీడింగ్లోనే రైట్ చెప్పాను రైట్, ఇయర్ ఆఫ్ స్నేక్ గురించి, ట్రాన్స్ఫర్మేటివ్ ఇయర్ అని చెప్పేసి. సో కాబట్టి చాలా స్ట్రాంగ్గా స్పెషల్లీ లా ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా స్ట్రాంగ్గా ట్రాన్స్ఫర్మేషన్ ఉండడం అనమాట. ఎందుకు అని అంటే ఫాస్ట్ ప్రాసెస్ జరగాలి అని చెప్పేసి, అండ్ ఇయర్ కూడా అదే కాబట్టి స్నేక్ ఇయర్ కాబట్టి అలా జరిగింది. సో ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్న ఇయర్ చాలా బ్యూటిఫుల్ ఇయర్ కాబట్టి ఖచ్చితంగా అందరూ మీరు ఈ ఇయర్ని యూటిలైజ్ చేసుకోండి. ఎలాంటి టైం వేస్ట్ చేయకుండా మీ గోల్స్ మీద, మీ ప్యాషన్స్ మీద, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో దాని మీద ఫోకస్ పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. సో ఎందుకు అని అంటే ఈ ఇయర్ వచ్చేసి మనం ఎంటర్ అవుతున్న ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చేసి ఇయర్ ఆఫ్ హార్స్, గుర్రం. ఓకే, హార్స్ అనమాట. చైనీస్ ఇయర్ నేను చెప్పేది ఇది. దానికి లైక్ కొంచెము ఆ స్టైల్లో చెప్తే ఈజీగా అర్థమవుతుంది అన్నట్లు చాలామంది ప్రిడిక్ట్ చేసేవాళ్ళు టారో రీడర్స్ చైనీస్ ఇయర్స్ని యూజ్ చేసి చెప్తారు. ఓకే, సో మనం ఎంటర్ అవుతున్న ఇయర్ వచ్చేసి ఇయర్ ఆఫ్ హార్స్. ఇది వచ్చేసి అండ్ మీరు ట్వంటీ ట్వంటీ సిక్స్ని మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే కూడా మనకు వన్ వస్తుంది రైట్, నంబర్ వన్ అంటే న్యూ బిగినింగ్స్కి సంబంధించి. కాబట్టి ఖచ్చితంగా ఇయర్లో మీరు న్యూ బిగినింగ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫ్రీడమ్ ఉంటుంది, క్లారిటీ వస్తుంది, న్యూ ఆపర్చునిటీస్ రావడము, హోప్ అనేది ఇంప్రూవ్ అవ్వడము, ఎవరు ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా, ఎవరు మిమ్మల్ని హోల్డ్ చేసుకోకుండా చేయకుండా మీ లైఫ్లో మీరు లైక్ ఫ్రీడమ్తో పాజిటివ్ సైడ్ వెళ్ళడం అనమాట. సో అదొచ్చేసి ఈ ఇయర్. అండ్ అడ్వెంచర్స్ తీసుకోవడం, రిస్క్ తీసుకోవడము, కంప్లీట్లీ ఎలా అని అంటే ఒక న్యూ పర్సన్ లాగా మారడానికి, అటు సైడ్ వెళ్ళడానికి. ఇప్పుడు వరకు మీరు థింగ్స్ నేర్చుకున్నారు, మీ గురించి మీరు తెలుసుకున్నారు, ఇప్పుడు దాన్ని యాక్షన్ చూపించడం, ఇది నేనని చెప్పేసి మిమ్మల్ని మీరు కంప్లీట్లీ ఆ సక్సెస్ సైడ్ వెళ్ళడం అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఆ ఇయర్. సో కాబట్టి చాలా పాజిటివ్గా ఉంటుంది, చేంజెస్ని మీరు ఎక్స్పెక్ట్ చేయండి. మరి చూద్దాము ఈ ఇయర్ ఎలాంటి న్యూస్ని తీసుకొస్తుంది మీకోసం, ఎలాంటి చేంజెస్ని తీసుకొస్తుంది. Universe please give reading for my collective, please give reading for my collective. How my collectives twenty twenty-six is going to be. How my collectives twenty twenty-six is going to be. Ace of Swords. ఇందాకే అన్నాను రైట్, క్లారిటీ వస్తుందని చెప్పేసి మనకి రీడింగ్లో కూడా క్లారిటీ వచ్చేసింది. Judgement, amazing. Death, Six of Swords, Six of Pentacles, నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా తీసుకుంటాను నేను మళ్ళీ తర్వాత కార్డ్స్. త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చేసి bottom of the deck. So first of all ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఏస్ ఆఫ్ స్వోర్డ్స్తో ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ మీకు లా చాలా అంటే చాలా క్లారిటీని తీసుకుని వస్తుంది. సిచ్యువేషన్ ఏదైనా అవ్వచ్చు, నెగిటివ్ పీపుల్ గురించి అర్థం చేసుకోవడం, వాళ్ళ వాళ్ళ గురించి తెలుసుకోవడం కూడా ఒక క్లారిటీ. మీ లైఫ్ సిచ్యువేషన్స్, మీరు ఎలాంటి లూప్లో ఉండారు, ఎవరిని ఎలా బిలీవ్ చేస్తున్నారు అని చెప్పేసి ఇది చాలా పెద్ద థింగ్ యాక్చువల్ బయటికి టాక్సిక్ ట్రేట్ అనమాట, బయటికి వచ్చేసేయాలి. క్లారిటీగా లైక్ క్లియర్గా చూడకుండా ఉండడం, ఇల్యూషన్స్లో ఉండడం. సో కాబట్టి ఇలాంటి ఇల్యూషన్స్ నుంచి మీరు ట్వంటీ ట్వంటీ సిక్స్లో బయటికి రాబోతున్నారు. ఓకే, మీకు మీరు ట్రూత్ క్లారిటీతో పాటు ట్రూత్ రియలైజ్ అవ్వడము, అండ్ ఒకసారి ట్రూత్ వచ్చిందంటే అది హీలింగ్ని తీసుకుని రావడం అనమాట. సో హీలింగ్ తీసుకుని రావడం. సో ఈ క్లారిటీతో ఈ ట్రూత్ రియలైజేషన్ తర్వాత మీరు న్యూ మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచే మెసేజ్. అండ్ అదొకటే కాదు, ఇది ఏదైతే రాబోతుంది క్లారిటీ, అన్ని కష్టాలు ఏదైతే మీరు ఇప్పుడు డిఫికల్ట్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు, అండ్ చాలా వరకు ఫేస్ చేసిన డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఏంటి అని అంటే ఒక ఇల్యూజన్ వల్ల, అంటే వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, నా లైఫ్ ఇలాంటిది, నేను మంచి జాబ్లో ఉన్నాను, ఇలాంటి థింగ్ అనమాట. ఏదైనా సరే అది మీ బిలీఫ్, లైక్ మీరు చిక్కుకొని ఉండడం అలాంటిది ఏదైతే ఉందో మీ మీకు డిఫికల్ట్ లైక్ మీ కష్టాలని కాజ్ చేసిందో అది ఎండ్ అవుతుంది మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో అన్నట్టు చూపిస్తుంది. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో చాలామందికి మీరు మీ గురించి నిజంగా ఎవరు పాజిటివ్గా అనుకుంటున్నారు, ఎవరు నెగిటివ్గా అనుకుంటున్నారు, ఎవరు మీ వెనక మాట్లాడుతున్నారు, సో ఇలాంటి ప్లేసెస్ నుంచి బాగా ఎక్స్పీరియన్స్ అయ్యింది. అందుకనే ఇది ఫ్రీడమ్, రిస్క్ తీసుకునే కైండ్ ఆఫ్ టైం అనమాట. సో అలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటికి వెళ్తున్నారు, positive side completely new new changes side వెళ్తున్నారు అన్నట్టు చూపిస్తుంది. అంటే అలాంటి ఇంకా పట్టించుకోవట్లేదు, ఇంకా అయిపోతే అయిపోయింది, ఈ ఈ పీపుల్ అంతా ఇలానే ఉంటారు, నా లైఫ్ నాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి ముందుకు వెళ్తున్నారు అన్నట్టు చూపిస్తుంది. చాలామందికి ఈ ఇయర్లో మీరు ప్లేసెస్ చేంజ్ అవ్వడము, ఒక ప్లే ఒక వర్క్ నుంచి ఇంకో ప్లేస్ వర్క్కి వెళ్ళడము, మీకు ఏదైతే మీ ప్యాషన్ అనిపిస్తుందో వర్క్లో అలాంటి దాన్ని చూస్ చేసుకోవడము, ఖచ్చితంగా ట్రావెల్ జరిగే పాసిబిలిటీ ఉంది చాలామందికి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో. అంటే ఇదేదో జస్ట్ ఊరికే అలా ట్రిప్ లాగా వెళ్ళి తిరిగి వచ్చేసేయడం కాదు, లిటరల్లీ మీరు కంప్లీట్ ప్లేసే చేంజ్ అవ్వడం, అంటే హౌస్ని షిఫ్ట్ అవ్వడం లాంటిది, వర్క్ని షిఫ్ట్ చేయడం లాంటిది. సో ఇలాంటిది అనమాట. సో ఇదేదో జరిగే పాసిబిలిటీ ఉంది అని అంటే చూపిస్తుంది. స్పెషల్లీ టాక్సిసిటీ, బాగా మీ గురించి తప్పుగా మాట్లాడడము, తక్కువ చేసి మాట్లాడడము, ఎంత ట్రై చేసినా గ్రోత్ రాకుండా ఉండడము, మిమ్మల్ని సప్రెస్ చేసి గ్రోత్ వేరే వాళ్ళు తీసేసుకోవడము, ఇలా అనమాట. సో ఇలాంటి ప్లేసెస్లో ఏదైతే ఉందో ట్వంటీ ట్వంటీ సిక్స్ కంప్లీట్లీ దానికి మీరు ఇప్పుడు దీని ఈ ఇయర్తో ఎండ్ చేసేసి నెక్స్ట్ ఇయర్లో పాజిటివ్ సైడ్ వెళ్ళడం స్టార్ట్ చేస్తారు అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అందుకనే ఇక్కడ ఏంటి అని అంటే జడ్జ్మెంట్తో మీకు సెకండ్ ఛాన్స్. ఇది ఎలా అంటే యూనివర్స్ కాలింగ్ అనమాట.
అయితే ఇప్పుడు వరకు మీకు ఎక్స్పీరియన్స్ వచ్చింది, రిలేషన్షిప్స్ గురించి తెలుసుకున్నారు, పీపుల్ గురించి తెలుసుకున్నారు, ఎలాంటి వాళ్ళు ఎవరు ఎలా ఉంటారని, వర్క్ ఏది మీకు ఇష్టం అని చెప్పేసి, మీరు ఎవరు అని చెప్పేసి, ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి, మీ స్ట్రెంగ్స్ ఏంటి, మీ వీక్నెసెస్ ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఇది టైం ఏంటి, ఇప్పుడు అవన్నీ నేర్చుకున్న తర్వాత ఇప్పుడు ఇది మీరు యూజ్ చేయాలి. యూజ్ చేసి ఈ టాలెంట్స్ని, ఈ వర్క్స్ని అన్నింటినీ మీరు పా లైక్ సక్సెస్ని గెయిన్ చేయాలి. అందుకనే ఇక్కడ జడ్జిమెంట్తో మీకు సెకండ్ కాల్, ఈ సె ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చేసి సెకండ్ కైండ్ ఆఫ్ ఛాన్స్ అనమాట. ఎలా అని అంటే అన్ని విధాలుగా, ఇదేదో జస్ట్ ఒక నార్మల్ సిచ్యువేషన్ రావడము, ఎండ్ అయిపోవడం అలా ఉండదు. ప్రతి ఒక్క దానికి సంబంధించి మీరు ఏ విధంగా యాక్ట్ చేస్తారు, సేమ్ టాక్సిక్ టాక్సిక్ సిచ్యువేషన్స్లో ఉంటారా లేకపోతే న్యూ సిచ్యువేషన్స్కి వెళ్తారా ఏంటి అని చెప్పేసి అనమాట. అంటే ఇది ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేయాల్సిన టైం అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్లో సెకండ్ ఛాన్స్ వచ్చేదైతే క్లియర్లీ చూపిస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను రిలేషన్స్కి సంబంధించి చెప్తాను. ఎందుకు అని అంటే అవేకనింగ్ జరిగిన టైంలో ఎప్పుడైనా యూనివర్స్ మోస్ట్లీ ఎమోషన్స్కి సంబంధించి చూస్ చేసుకుంటుంది చాలా హ్యూజ్గా. ఓకే, ఈవెన్ అది వర్క్ అయినా మీరు కొంచెం ఎమో ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉంటారు చూడండి, ఈ వర్క్ ప్లేస్ నాకు ఇష్టము, వీళ్ళు ఇష్టం అని, అలాంటి సిచ్యువేషన్ని చూస్ చేసుకుంటుంది. అయితే ఇక్కడ సెకండ్ ఛాన్స్ అన్నప్పుడు మీరు కొంచెము టాక్సిక్ పీపుల్కి అట్రాక్ట్ అవ్వడము, మీ వర్త్ మీ మీకు వాల్యూ ఇవ్వకపోవడము, ఓకే, అంటే మిమ్మల్ని తక్కువ చేస్తూ మాట్లాడడము, మీరు ఎంత వర్క్ చేసినా సరే ఎంత ఎఫర్ట్స్ పెట్టినా సరే దానికి వాల్యూ ఇవ్వకుండా ఉండడము, మీరు సప్రెస్ అవుతూ ఉండడం సిచ్యువేషన్లో. ఇది ఈగోయిస్టిక్గా కాదు, ఫ్రీడమ్తో, మళ్ళీ ఫ్రీడమ్ ఇయర్ వచ్చేసి ఫ్రీడమ్కి సంబంధించి. సో ఈ కార్మిక్ సిచ్యువేషన్స్లో, ఈ టాక్సిక్ సిచ్యువేషన్స్లో ఉండి తక్కువ కొంచెం కొంచెం బేర్ మినిమం చాలా తక్కువగా ఉండడం తీసుకుంటూ ఉన్నారు అని అంటే ఇప్పుడు అది ఎండ్ చేయాలి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఏదైనా జస్ట్ కనిపించింది అనుకోండి నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీకు అక్కడ వెంటనే క్లిక్ అయిపోవాలి. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే ఇది చాలా జరుగుతున్న కైండ్ ఆఫ్ ట్రెండ్ అని చెప్పొచ్చు. నాకు తెలుసు చాలామందికి అర్థమవుతుంది ఇది చెప్తే. ఎలా అంటే ఎవరైనా పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ మీద ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి చెప్పారనుకోండి, చెప్పిన వెంటనే వాళ్ళ నెక్స్ట్ సెంటెన్స్ వచ్చేసి ఏముంటుంది అని అంటే, జస్ట్ నేను ఎగ్జాంపుల్గా ఇస్తున్నాను, నేను ఇప్పుడు నాకు నువ్వంటే ఇష్టము, నీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను, కానీ నేను ప్రస్తుతానికి వేరే థింగ్స్ మీద ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నాను, కాబట్టి సీరియస్గా తీసుకోను. చాలా మనం చూసాం రైట్, ఇది చాలా చాలా స్ట్రాంగ్గా నడుస్తున్న సిచ్యువేషన్షిప్స్ అనమాట. సో ఇలాంటి పర్సన్, ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు అని అంటే సెకండ్ ఛాన్స్ మీది ఏమి ఉండాలి? ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యారు, ఆల్రెడీ థింగ్స్ నుంచి క్లా పీపుల్ గురించి మీ గురించి క్లారిటీ తీసుకున్నారు. ఇప్పుడు ఎలా ఉండాలి మీ ఆన్సర్? ఓకే, సో నీకు నేనంటే ఇష్టం అంటున్నారు, ఎవరైనా లైక్ జెండర్ నేను చెప్పట్లేదు, ఇష్టం అంటున్నావు, బట్ కానీ ఏదో రెస్ట్రిక్షన్ ఉంది, నేను నాకు టైం లేదు, బట్ నువ్వు నా లైఫ్లో ఉండాలి, నేను నీకు కంప్లీట్లీ ఉండనని చెప్తున్నావు. అక్కడ వెంటనే మీకు క్లిక్ కావాల్సింది ఏంటంటే that's okay, ఇష్టం అని చెప్పినందుకు I'm very happy, thank you so much, but bye bye అని చెప్పేయడం అనమాట. అది కరెక్ట్ డెసిషన్ మీరు తీసుకోవడము. ఏమవుతుంది అక్కడ మీకు ఇప్పుడు అలా చేయడం వల్ల మీరు కంప్లీట్లీ ఇంతవరకు ఏదైతే పెయిన్లో ఎప్పుడు అవుతుంది, ఈ పర్సన్ మళ్ళీ ఎప్పుడైనా స్టెప్ తీసుకుంటారా లేదా అన్న సిచ్యువేషన్స్ ఉంటుంది చూడండి, ఆ మొత్తం దాన్ని తగ్గించేయడం. సో ఇప్పుడు మీకు ఆ విధంగా అనమాట. ఓకే, అలాంటి సిచ్యువేషన్కి సంబంధించి యూనివర్స్ నుంచి కాల్ అనేది రాబోతుంది. ఇది second call, like second chance. ఇప్పుడు ఎలా స్టెప్ తీసుకుంటారని మీరు మళ్ళీ రిపీట్ చేస్తున్నట్టు నేను మళ్ళీ చెప్తున్నాను, ఇదేదో ఒక రీడింగ్ రెండు రోజులది కా అయిపోయేది కాదు, మీకు తెలిసిందే. ఈ ఈ యూనివర్స్ మీరు వర్క్ చేసేంత వరకు ఆ సిచ్యువేషన్ పంపిస్తూనే ఉంటుంది. ఒక పర్సన్ అయిపోయారు, నెక్స్ట్ నెక్స్ట్ సేమ్ స్టైల్లో వస్తారు, ఆ పర్సన్తో తెలుసుకోలేదు, నెక్స్ట్ ఈ లైఫ్ టైం అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ లైఫ్ టైం. మీరు తెలుసుకునేంత వరకు ప్యాటర్న్ని అది జరుగుతూనే ఉంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ ఎందుకు నాకు యూనివర్స్ ఇలానే ట్రై చేసి లైక్ you know punish చేస్తున్నాను అనుకుంటే మాత్రం అది పనిష్ కాదు, నేర్చుకోవాలి. ఎందుకనంటే లైఫ్ పర్పస్ వచ్చేసి మెయిన్ ఎవల్యూషన్. మీరు నేర్చుకోవట్లేదు, సేమ్ సిచ్యువేషన్లో ఉన్నానంటే నేను పంపిస్తూనే ఉంటాను నువ్వు నేర్చుకునేంత వరకు. ఫస్ట్ స్టాండర్డ్లో ఉంటే నేను ఫస్ట్ స్టాండర్డ్లోనే ఉంటాను, సెకండ్ స్టాండర్డ్కి వెళ్ళాలంటే ఫస్ట్ స్టాండర్డ్ ఎగ్జామ్ ఫినిష్ చేయాలి, ఇది ఫస్ట్ స్టాండర్డ్ ఎగ్జామ్ తెలుసుకున్నావా లేదా అని చెప్పేసి. సో ఇవన్నీ లైఫ్ లెసన్స్ అనమాట మనకు నడుస్తుంది. ఓకే, సో అలా ఎప్పుడైతే మనం ప్యాటర్న్స్ చూసాము అని అంటే సంథింగ్ ఏదో ఉంది అని చెప్పేసి మీనింగ్. ఓకే, సో ఈ ఏంటి ఆ ప్యాటర్న్స్, ఏది మీకు హ్యాపీనెస్ ఉంటే మనకేం అనిపించదు, ఇది చేంజ్ చేసుకోవాలని చెప్పి ఎప్పుడు ఎప్పుడు అనుకోము. కానీ దానివల్ల మనకు పెయిన్ కాజ్ అవుతుంది పదే పదే అని అంటే ఇంకా అదే మీ లెసన్ అని చెప్పేసి అందులోనే వర్క్ చేయాలని చెప్పేసి మీనింగ్. సో కాబట్టి ఇలాంటి సంబంధించి జడ్జిమెంట్తో మీకు సెకండ్ ఛాన్స్ వస్తుంది, మీరు రిపీట్ చేస్తారా లేదా అని. చాలామంది ఎందుకు రిపీట్ చేస్తారు అని అంటే నో చెప్పడానికి భయంతో. ఓకే, నో చెప్పడానికి భయంతోనే కాకుండా నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు నో చెప్పేస్తే కంప్లీట్లీ వెళ్ళిపోతారేమో, మళ్ళీ తిరిగి రారేమో, సారీ, అది డిపెండెన్సీ. సో ఆ విధంగా ఉండడం వల్ల సేమ్ థింగ్ని లూప్లో, అందుకనే కర్మ like you know life times life times after జరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది ఆ చక్రము. అది ఎప్పుడు ఆగుతుందంటే మీరు ఆగినప్పుడు ఆగిపోతుంది. ఓకే, సో అదనమాట. సో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫ్రీడమ్ ఇయర్, దీన్ని చాలా అడ్వాంటేజ్ తీసుకొని దీని నుంచి బయటికి రావాలి. ఓకే, సో సెకండ్ ఛాన్స్ అనేది రాబోతుంది. అండ్ డెత్ సిచ్యువేషన్తో చాలామందికి ట్రాన్స్ఫర్మేషన్ ఎండ్ అయిపోయి పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు, పీస్ సైడ్ వెళ్తున్నారు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. కొంతమందికి న్యూగా లైక్ ఇప్పుడిప్పుడే మీరు థింగ్స్ని నేర్చుకుంటున్నారు, చాలా young age like you know ఇంకా ఈగో ఫామ్ అవుతున్న టైం అలా అంటే కనుక ట్రాన్స్ఫర్మేషన్ జరిగే ఛాన్సెస్ ఉంది. ఓకే, న్యూ ఫేజెస్ మీ మీ లైఫ్ గురించి తెలుసుకోవడము, అవేకనింగ్ గురించి తెలుసుకోవడము, అండ్ లైక్ ఇలాంటి ఇప్పుడు టారో ఛానల్స్కి మీరు అట్రాక్ట్ అవ్వడము, స్పిరిచువల్ థింగ్స్కి అట్రాక్ట్ అవ్వడము, ఇదంతా జరిగే పాసిబిలిటీ ఉంది. ఆల్రెడీ ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకు మీరు నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడం, లైక్ ఇందాక అన్నాను రైట్, అది కూడా ఇఫ్ మీరు ఈ జడ్జ్మెంట్ దగ్గర పాస్ అయిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ క్లా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి సెకండ్ స్టాండర్డ్కి వెళ్ళడం అనమాట. అది ఈ ఫేజ్ తర్వాత జరుగుతుంది. ఓకే, అండ్ కొన్ని కొన్నిసార్లు కొంతమందికి ఇక్కడ స్ట్రెస్ చూపిస్తుంది. ఇంకా ఏంటి అని అంటే ఇది వచ్చేసి అన్నెసెసరీ స్ట్రెస్. ఈ స్పోర్ట్స్ ఎనర్జీని అన్నెసెసరీ ఎనర్జీస్ నెగిటివ్గా. ఓకే, సో ఏంటంటే అక్కడ ఏది ఉండదు. కొన్ని కొన్నిసార్లు మిమ్మల్ని స్టాప్ చేసేది ఇయర్లో ఏంటంటే మీ ఓన్ ఫియర్స్, మీ own fears, own over thinking, worry. So కాబట్టి ఇది స్పెషల్లీ ఏంటి అని అంటే నైట్ టైమ్స్లో, నిద్రపోయే టైంలో ఇది వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటుంది. ఓవర్గా థింక్ చేయడము, ఏమవుతుందో ఏంటి అని చెప్పేసి అనుకోవడం. నేను ఇది ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే ఒకటి, ఇది వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళకు కూడా అదే చెప్తాను. ఓవర్గా థింక్ చేస్తున్నాను, ఫ్యూచర్ గురించి భయం వేస్తుంది అది అన్నప్పుడు ఏం చేయాలి అని అంటే, స్పెషల్లీ నైట్ టైమ్స్లో ఈ ఎనర్జీ వచ్చినప్పుడు చాలా అంటే గాబరాగా అంటారు రైట్, అలా అయిపోతుంది అనమాట. సరిగ్గా నిద్ర పట్టదు, లైక్ ఏ పిచ్చి పిచ్చి కలలు వచ్చేసేయడం ఇలా జరుగుతుంది. ఈ ఎనర్జీలో మీరు చేయాల్సింది ఒకే ఒకటి ఏంటి అని అంటే మైండ్ కంటిన్యూస్గా థింక్ చేస్తూ ఉంటుంది. ఈరోజు ఇలా ఉంటే రేపు నార్మల్గా ఉంటుంది, సో it's okay అని వదిలిపెట్టేసింది అంతే. అంతకు మించి మైండ్ కామ్ కావాలి అని అంటే అంతకు మించి మనం ఏమి చెయ్యలేము. అదే అదొక్కటే దానికి ఆన్సర్. సో కాబట్టి అలా చెప్పేసి లైట్ తీసేసుకొని లైక్ జ భయం వేస్తుంది అది అని అంటే మాత్రం ఉంటే ఉంటే ఉండింది, it's okay అని చెప్పేసి అనుకోండి. ఎందుకంటే ఇది ఎవ్రీ వీక్లీ వన్స్ ఇలా వస్తూ ఉంటుంది, ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. సో దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే ముందుకు వెళ్ళలేరు. సో కాబట్టి దీన్ని మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఈ ఓవర్ థింకింగ్ అనేది వచ్చింది, నిద్ర పట్టట్లేదు ఈవినింగ్ టైమ్స్లోనంటే టీవీ ఆన్ చేసేసి పెట్టేసుకోండి. అండ్ ఇంతే, ఇది ఎప్పుడు డైలీ హ్యాపీగా ఉండదు, అప్పుడప్పుడు మైండ్ థింక్ చేస్తుంది, it's fine అని చెప్పేసి పెట్టండి. దానికి అదొక్కటే సొల్యూషన్ కూడా. ఎప్పుడైతే మీరు ఆ లైన్ అంటారో ఆటోమేటికలీ ప్లీజ్ పీస్ఫుల్ ప్లేస్కి వచ్చేస్తారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటనంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీకు మనీ విషయంలో వచ్చేసరికి బ్యాలెన్స్ రాబోతుంది. మనీ బాగా జనరస్గా రిసీవ్ చేసుకుంటారు. ఎంతవరకు అని అంటే వేరే వాళ్ళకు హెల్ప్ చేసేవారు చేసేలాగా, ఇంకా మీ మీరు ఓన్గా ఏదైనా తీసుకోవాలంటే తీసుకునేలాగా. సో మనీ విషయానికి వచ్చేసరికి బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అండ్ మీరు దీనికి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకున్నట్లు కూడా ఫీల్ అవుతారు, చాలా హ్యాపీగా గ్రాటిట్యూడ్గా ఫీల్ అవుతారు అన్నట్లు కూడా చూపిస్తుంది. సో మనీకి సంబంధించి బ్యాలెన్స్ వస్తుంది. చూద్దాము ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇంకా ఏం జరగబోతుంది. Universe, please show me what my collective can expect in twenty twenty six, in the year twenty twenty six.
Leadership, very nice. Truth, మనకు ఫస్ట్ మెసేజ్ అయితే వచ్చేసింది. Release, fulfilment, simplicity, openness. Bottom of the deck వచ్చేసి సెక్యూరిటీ. సెక్యూరిటీ వచ్చేసి చాలా మందికి చాలా స్ట్రాంగ్గా మనీ పరంగా చూపిస్తుంది. ఈ ఇయర్లో మనీ వైజ్గా మీకు గ్రోత్ ఉంటుంది. ఓకే, ఎస్. రిలీజ్ ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటే ఓల్డ్ స్కిన్ని షెడ్ చేసేసి న్యూది ఫామ్ అవుతూ ఉండడం, రైట్? సో కాబట్టి ఇప్పుడు ఎలా చెప్పొచ్చు, రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు మనకు చెట్టు లైక్ ఆటమ్ సీజన్లో మొత్తం అన్నీ ఆకులు రాలేదు, రైట్? ఆటమ్ సీజన్ సీజన్ అదే అనుకుంటున్నా. ఆకులు రాలే కాలంలో ఏమవుతుంది, లీవ్స్ అన్నీ కింద పడిపోతుంది. తర్వాత మళ్ళీ మెల్లిగా చిగురుస్తుంది, రైట్? నెక్స్ట్ వచ్చే సీజన్ సీజన్స్ మర్చిపోయాను, ఏమనుకోకండి ఏ సీజన్లో వస్తుందని, బట్ లైక్ మెల్లిగా ఆకులు పెరుగుతుంది, రైట్, చెట్టుకి సేమ్. సో రైట్ నా మీ మీ లైఫ్లో ఏంటి అని అంటే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఆ గ్రోత్ అన్నది చూస్తారు, ఆ పాజిటివిటీ అనేది చూస్తారు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో అన్నట్లు గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఇది ఒక రోజులో అయితే అయిపోదు, ఇయర్ మొత్తంకి ఇది సంబంధించి. సో ఇప్పుడు మనకి చెట్లకు ఆకులు పెరిగినా సరే ఒకే టైంలో ఒకే రోజులో వచ్చేది, కొన్ని మంత్స్ పడుతుంది. సో మీరు పేషెన్స్గా ఉండాలి, మెయిన్ పేషెన్స్గా ఉంటేనే రిజల్ట్స్ చూస్తారు. ఓకే, సో కాబట్టి రిలీజ్ అయిపోయి కొత్త చి లైక్ న్యూ థింగ్స్ని మేనిఫెస్ట్ చేస్తారు, న్యూ థింగ్స్ గ్రో అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి లీడర్షిప్. కొంతమంది న్యూ స్టెప్స్ తీసుకోవచ్చు ఫ్రీ ఫ్రీడమ్తో, కొత్త కొత్త లైక్ you know ఎలా అంటే కంపెనీలో ఇనిషియేటివ్ తీసుకోవడము, బిజినెస్ స్టార్ట్ చేయడము, ఎ ఎక్కడైతే మీరు స్ట్రాంగ్గా నిలబడుకొని ఉంటారో అలాంటి థింగ్స్ అనమాట. సో ఈ లీడర్షిప్ అనేది రాబోతుంది. సో ఇప్పటి వరకు భయపడి ఎవరేమన్నా అనుకుంటారని హెసిటేట్ చేసి చేయలేదు అని అంటే ఇప్పుడు ఈ క్వాలిటీ అనేది రాబోతుంది. అంటే వాళ్ళ అందుకనే ఫ్రీడమ్, రైట్? ఇయర్ వచ్చేసి ఫ్రీడమ్ ఇది వచ్చేసి. సో కాబట్టి మీరు వాళ్ళది వీళ్ళది పట్టించుకోకుండా మీకు ఏదైతే హెల్ప్ చేస్తుందో, ఏదైతే మిమ్మల్ని స్ట్రాంగ్గా ఉంచుతుందో ఆ స్టెప్ తీసుకుంటున్నారు. చాలా స్ట్రాంగ్గా లీడర్గా ఉండబో ఉండడం. లీడర్ అంటే ఎవరు? కష్టమైనా సరే నేను ఒక స్టెప్ తీసుకొని నేను చేసి చూపిస్తానని చెప్పడం, రైట్? ఈ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే. సో అలాంటి థింగ్ ఇక్కడ అది బిజినెస్, పర్సనల్ లైఫ్, ఇంటిని చూసుకోవడము, రెస్పాన్సిబుల్గా ఉండడము, మీ మీరు ఒకవేళ టీచర్ అలా ఉంటే క్లాస్లో మొత్తం స్కూల్ గురించి, ప్రిన్సిపల్ అలా ఉంటే మొత్తం స్కూల్ని బాగా లీడ్ చేయడము. సో ఈ విధంగా అనమాట. ఏదైనా అవ్వచ్చు, స్ట్రాంగ్గా లీడర్ లీడ్ చేసే క్వాలిటీస్ వస్తుంది మీకు అన్నట్లు మెసేజ్. ఓకే, ఫుల్ఫిల్మెంట్ వస్తుంది మనీకి సంబంధించి, ఎమోషన్, మీ ఓన్ ఎమోషనల్ బ్యాలెన్స్కి సంబంధించి మీకు ఫుల్ఫిల్మెంట్ వస్తుంది. అండ్ ఓపెన్నెస్. సో ఓపెన్నెస్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే అంటే మీరు ఎలా ఉండబోతున్నారు అని అంటే, కొన్ని కొన్నిసార్లు మనం అవతల వాళ్ళ విషయాలు ఎవరైనా విన్నప్పుడు మన మైండ్కి తగ్గట్లు లేరు అని అంటే జడ్జ్ చేసేస్తాం, రైట్? కానీ అది రైట్ థింగ్ కాదు. మీకు కరెక్ట్ అనిపించింది, వాళ్ళకు లైక్ మీకు రాంగ్ అనిపించింది, వాళ్ళకి కరెక్ట్ అనిపించవచ్చు. మనము జడ్జ్ చేయలేం దానికి సంబంధించి. ఎవ్రీబడి, ప్రతి ఒక్క హ్యూమన్ ఈ ప్లానెట్ మీద ప్రతి ఒక్కరికి డిఫరెంట్ బిలీఫ్స్ ఉంటుంది, డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటుంది. నాకు ఒక ఒపీనియన్ ఉంది కదా అని చెప్పేసి మీ ఒపీనియన్ని నేను రాంగ్ అని చెప్పకూడదు, రైట్? సో ఇక్కడ ఈ ఓపెన్నెస్ అదే చూపిస్తుంది. అండ్ అంటే మెచ్యూరిటీ గ్రో అవుతుంది మీకు. మీరు ఎవరైనా ఇప్పుడు లైక్ ఎవరైనా వచ్చి మీకు ఎగ్జాంపుల్గా నాకు మీరు బుక్స్ చదవడం ఇష్టం అని చెప్పారనుకోండి, అవతల పర్సన్ వచ్చేసి నాకు బుక్స్ చదవడం ఇష్టం లేదు, నాకు నేను స్పోర్ట్స్ కైండ్ ఆఫ్ పర్సన్, నాకు గేమ్స్ అవి ఆడుకోవడం అంటే ఇష్టము అని అన్నారనుకోండి. మీరు మీరు ఎందుకంటే ఇప్పుడు మీరు మీకే కదా రైట్ రైట్ ఈ రీడింగ్, మీరు ఒకప్పుడు ఎలా ఉండిండొచ్చు అని అంటే, ఓ స్పోర్ట్స్ బాగానే ఉంటుంది కానీ బుక్స్ చదివే దాంట్లో మీకు తెలీదు, లైక్ బుక్స్ చదవాలని ఫోర్స్ చేయడము, ఓకే? అంటే మీ దాంట్లో తెప్పించుకోవడం కోసం ఫోర్స్ చేయడం, అర్థం చేసుకోకుండా. ఓకే, ఐడియా ఇచ్చేంత వరకు ఓకే, బట్ ఫోర్స్ చేయడం ఏమవుతుందంటే మీ ఒపీనియన్ని, మీ బిలీఫ్ని నువ్వు ఇలానే ఉండాలి, నీకు ఇదే కరెక్ట్, నేను ఏదైతే చెప్తున్నానో అదే ఆన్సర్ అని చెప్పేసి చేస్తున్నారు అని అంటే అది ఫోర్స్ఫుల్ అవుతుంది. సో ఇలాంటి దాని నుంచి బయటికి వచ్చేసి ఓపెన్గా అవుతున్నారు. అంటే ఓకే, ఆ పర్సన్కి స్పోర్ట్స్ అంటే ఇష్టము, నాకు రీడింగ్ అంటే ఇష్టము, సో నేను రీడింగ్ ఒకసారి సజెస్ట్ చేస్తాను, రీడింగ్ బాగుంటుంది. ఆ పర్సన్ నాకు రీడింగ్ నచ్చదు అని అంటే ఓకే ఫైన్, నో ప్రాబ్లం, నీకు స్పోర్ట్స్ నచ్చుతుందా, నైస్ అని చెప్పేసి ఓపెన్గా ఉండడం. ఇది నేను జస్ట్ వరకు ఎగ్జాంపుల్ ఇచ్చాను. సో ప్రతి ఒక్క దాంట్లో ఆ ఓపెన్నెస్ అనేది మీకు ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఈ ఓపెన్నెస్ ఎంత ఇంప్రూవ్ అవుతే చాలా గ్రేట్. ఎందుకు అని అంటే ఆ అవతల పర్సన్ ఎలా ఉన్నా మీరు యాక్సెప్ట్ చేస్తారు. అన్నెసెసరీగా మీ ఎక్స్ నా ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టే లేరు, నాకు నచ్చినట్లే ఉండాలి అలా కాకుండా ఓపెన్గా it's okay, imperfection is also fine అని యాక్సెప్ట్ చేయడం అనమాట. సో ఈ ఓపెన్నెస్ అనేది మీకు ఇంప్రూవ్ అవుతుంది, అందుకనే సింప్లిసిటీ చూపిస్తుంది. ఓపెన్నెస్ ఎప్పుడైతే ఉంటుందో అక్కడ సింప్లిసిటీ ఉంటుంది. చూపించుకోవడానికి, గర్వంగా చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఇది నేను, అది నేను, నేను ఇలానే ఉంటానని చెప్తూ ఉన్నారు అని అంటే అది ఈగో నుంచి వస్తుంది. ఓకే, అది సోల్ కాదు. సోల్ ఎనర్జీ చాలా సింపుల్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ భగవంతుడు, రైట్? ఎప్పుడైనా నేను భగవంతుడు అని చెప్పుకుంటే మనం చెప్తాం రాని, కానీ భగవంతుడు ఎప్పుడో చెప్పుకోడు. అలా చెప్పుకుంటే అసలు భగవంతుడే కాదు, రైట్? సో ఎగ్జాంపుల్ సేమ్ అనమాట. సింప్లిసిటీ ఎలా అంటే మీ సైలెన్స్, మీ సింప్లిసిటీ లౌడ్గా మాట్లాడుతుంది. ఓకే, మీరు వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు, నా పాయింటే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్ అని చెప్పేసి. ఎంత సింపుల్గా ఎంత ఓపెన్గా ఉంటే మీ లైఫ్ అంత బ్రైట్గా అవుతుంది, అవతల వాళ్ళని ఈజీగా యాక్సెప్ట్ చేస్తారు. ఎప్పుడైతే మీరు ఒకరిని వాళ్ళు ఎలా ఉన్నారో అలా యాక్సెప్ట్ చేశారు అంటే, ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటి అని అంటే, ఈ పాయింట్ చెప్పినప్పుడు ఇక్కడే అన్కండిషనల్ లవ్కి రాంగ్ మీనింగ్ తీసుకుంటారు. ఆ పర్సన్ తప్పు చేసినా సరే, ఇప్పుడు అబ్యూజీగా ఉన్నా సరే, వాళ్ళు అలానే ఉన్నారు కదా, నేను యాక్సెప్ట్ చేసి నేను అక్కడే ఉంటా అనుకుంటే అది టాక్సిసిటీ, అది డిపెండెన్సీ, అది లవ్ కాదు, గుర్తుపెట్టుకోండి. There is చాలా డిఫరెన్స్ ఉంది దీనికి. ఏంటి అని అంటే ఆ పర్సన్ ఆ నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇలా యాక్ట్ చేస్తున్నారంటే మీరు అక్కడ ఎస్ వాళ్ళంతా నెగిటివ్ దాంట్లో ఉన్నారు, it's fine, వాళ్ళకి చేంజ్ కావాలని చెప్పేసి లేదు, లైక్ ఇంట్రెస్ట్ లేదు, మీరు ఫోర్స్ చేయకూడదు. చెప్తారు, చెప్పిన తర్వాత చేంజ్ కాలేదంటే మీరు అక్కడి నుంచి వచ్చేసేయాలి. ఆ పర్సన్ మంచి కోరుకొని that's fine, force చేయనని అక్కడ నుంచి మీ లైఫ్ని మీరు చూసుకుని వచ్చేసేయాలి. అయినో ఇది చాలా టఫ్ అనిపిస్తుంది చేయడానికి, అది అన్కండిషనల్ లవ్. నువ్వు ఎలా ఉన్నా నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తాను, బట్ నేను నీ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, దూరంగా ఉంటూ నేను యాక్సెప్ట్ చేస్తాను. అది అన్కండిషనల్ లవ్ మీనింగ్ అనమాట. ఓకే, సో ఆ పర్సన్ మళ్ళీ ఎప్పుడైనా మీకు ఫ్యూచర్లో వచ్చి నేను ఇప్పుడు నా బ్యాడ్ హ్యాబిట్ని మానేయాలనుకుంటున్నాను, నాకు నువ్వు హెల్ప్ చేస్తావా అని అంటే అప్పుడు మళ్ళీ మీరు ఓపెన్గా ఉంటూ ఏంటి అని అంటే ఎస్ నేను హెల్ప్ చేస్తాను, ఎందుకంటే ట్రూగా మీరు అన్కండిషనల్గా యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి. అదే మీరు అన్కండిషనల్గా ఓపెన్గా లేకపోతే ఏమంటారంటే, ఓ నేను అప్పుడే చెప్పాను, నువ్వు వినలేదు, ఇప్పుడు చూసావా ఇక్కడికి వచ్చావు, ఇవన్నీ ఎవరంటారు? ఇవన్నీ ఈగోయిస్టిక్ మైండ్తో నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి అనుకోవడం, రైట్? అలాంటిదన్నమాట. సో ఈ టైంలో ఈ ఇయర్లో మీకు ఇది చేంజ్ అవుతుంది, ఓపెన్గా అవుతారు, చాలా అడ్వాన్స్డ్గా, అంటే ఒకరిని అర్థం చేసుకునేలాగా. ఇది ఇది నేను చెప్తున్నాను రైట్, ఇది ఒక్కటి మీ లైఫ్లో ఉంటే చాలా. యాక్చువల్లీ ఈ ఒక్క పాయింట్ గెయిన్ చేశారు అని అంటే మొత్తం వరల్డ్ మీకు ఒక చిన్న గేమ్ లాగా అయిపోతుంది. ఎందుకంటే ఎవరి నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ఎవరు మిమ్మల్ని ఒకలాగా మీకు వ్యాలిడేషన్ అవసరం లేదు, అప్రూవల్ అవసరం లేదు, ఎందుకు మీరు సింపుల్గా ఉన్నారు, రైట్? అదనమాట. సో కాబట్టి ఇది కూడా నడుస్తూ వస్తుంది మీకు ఈ ఇయర్లో అన్నట్లు మెసేజ్. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ ఇందాక చూసింది ట్రూత్. ట్రూత్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ టైంలో. సో ఎస్, ఎలాంటి పీపుల్ ఎవరైనా జోడియాక్ సైన్స్ ఉన్న వాళ్ళు వస్తున్నారేమో మీ లైఫ్లో చూద్దాము. జస్ట్ నేను ఇక్కడ రాసులు చెప్తాను, ఏ రాసు వాళ్ళు వచ్చేది అని చెప్పేసి. What kind what people who are coming in my collective's life, show me the zodiacs universe. Two of swords, three of <laughs> swords, three of wands, two more, one, two, three. So Virgo, కన్యా రాశి, లీబ్రా తులారాశి, లియో సింహరాశి, సాజిటేరియస్ ధనుసు రాశి, స్కార్పియో వృశ్చిక రాశి, ఏరిస్ మేషరాశి. సో ఈ పీపుల్, ఈ సైన్స్ ఉన్న వాళ్ళు మీ లైఫ్లో కొత్త వాళ్ళు అయి ఉండొచ్చు, ఆల్రెడీ ఉన్న వాళ్ళే, లైక్ సమ్ వీళ్ళు, నేను ఇక్కడ ఇలాంటి వీళ్ళు వస్తున్నారు అని చెప్తున్నాను. ఓకే, వీళ్ళే మీ లైఫ్లో పర్మనెంట్గా ఉంటారని కాదు, వీళ్ళు వచ్చే రీజన్ ఏదన్నా అయి ఉండొచ్చు, లెసన్ నేర్పించడానికి అయి ఉండొచ్చు, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏదన్నా అయి ఉండొచ్చు. ఓకే, సో కాబట్టి ఈ రాసులు ఉన్న వాళ్ళు మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ వెళ్ళిపోయారు అని అంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. నాకు ఇంకా గొంతు నొప్పి అవుతూనే ఉంది, అందుకని చాలా స్లోగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.